తిరుపతి జిల్లా తడమండలం మాంబట్టు సెజ్ లోని ఓ స్క్రాప్ పరిశ్రమలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది పరిశ్రమలో పాత ప్లాస్టిక్ డబ్బాలు ప్లాస్టిక్ గోతాలు కెమికల్ డ్రమ్ములు ఉండటంతో మంటలు ఎగిసిపడుతున్నాయి మూడు ఫైర్ ఇంజన్లు మంటలను అదుపు చేస్తున్నా అగ్ని జ్వాలలు అదుపులోకి రావడం లేదు భారీగా ఎగిసిపడుతున్నా కూడా అగ్ని జ్వాలల్ని చూస్తున్న గ్రామాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమై అగ్ని జ్వాలలను అదుపు చేయలేకపోతే పక్కనే ఉన్న టైచి కంపెనీ అల్యూమినియం తయారీ పరిశ్రమ దాల్మియా సిమెంట్ గోతాల పరిశ్రమతో పాటు భారత్ అపాచి కంపెనీలకు అగ్ని జ్వాలలు విస్తరించే ప్రమాదం అధికంగా ఉంది విషయం తెలుసుకుని సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు అగ్ని జ్వాలలను అదుపు చేసే ప్రయత్నాలు సాగిస్తూ ఉన్నారు పరిశ్రమలు కార్మికులు ఎంతమంది ఉన్నారు ప్రాణ నష్టం ఏమైనా ఉందా అనే వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది కొన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి